Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో మీరందరూ ఎలా ఉన్నారు? సో అన్నయ్య ఛానల్ కింద కామెంట్లు అబ్బా బాబా ఏమో,
ఇది దిగు.
సో ఏమన్నా కామెంట్లు ఎక్కడున్నారు ఎక్కడున్నారని. సో ఎక్కడా లేము, ఇక్కడే ఉన్నాము, ఏమీ కాలేదు, అంత బాగానే ఉంది. భారతి కొంచెం తొమ్మిది నెలలు కదా, తొమ్మిది నెలలు కాదు ఇంకా తొమ్మిది నెలలు పడుతుంది అనగా నాలుగు రోజుల ముందు నుంచే నొప్పి, ఒక ఇబ్బంది ఉందన్నమాట అమ్మాయికి. సో దాని గురించి నేను అసలు ఇంకా
ఈడ లేకుంటే నేనైతే అమ్మోళ్ళ ఇంటికాడే ఉంటా అనమాట.
మా మా తొల్లూరికి అదే వీళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయిండే, ఆడే ఉండే. సో మొన్న తోలుకొచ్చాను నేను, హెబ్రి ఇంకా ఆడే ఉన్నది.
మొన్న వచ్చి
సో ఉండదు ఎట్టో, లేకుంటే ఆడ మరి సాయంత్రం పోయి తోలుకొచ్చే బేక్ అవుతుందేమో అనుకుంటారు. రోజు ఇడిచి వచ్చిన రోజు బాగుండదు ఏటికి ఇంక అంత బాగా ఆడ ఫుడ్ తింటుంది వాళ్ళ అమ్మ ఇంట్లో, అదే వాళ్ళ వాళ్ళ ఇంట్లో.
అంతలో వచ్చి పాప పాలు అలవాటు మానలేదనమాట. ఇంకా డెలివరీకి టైం ఎక్కువ రోజులు లేదు, ఇంకా అట్లనే వద్దు పెట్టుకుని కూడా, అందుకోసమనే పాలు మార్పించినట్లయితుంది అనుకోసనని పాపని అయితే ఆడే ఇడిసి వచ్చామే, అమ్మోళ్ళ ఇంటికాడే ఉండదు, నేను ఒక్కదాన్నే వస్తుంది.
సో మేమైతే బాగానే ఉన్నాం. సో భారతికి తొమ్మిదిలోకి పడింది, ఎప్పుడైనా డెలివరీ కావచ్చు.
ఈయన
కొంచెం కంగారు, కొంచెం అన్నీగా, సో అందుకే కుదరలేదు. సో ప్రస్తుతానికైతే అంత బాగానే ఉంది ఫ్రెండ్స్.
బాగానే ఉన్నాం, ఇద్దరు ఇక్కడే ఉన్నాం ఇప్పుడైతే. మొన్ననే నేను కూడా వచ్చింది.
ఎన్నో వారం రోజులు ఉంటారు ఏడా.
వారం ఏమి పదహైదు దినాలు పైనే ఉంటాను.
హే కుక్క పిల్లలారా పట్టుగా.
బయటకు వచ్చావు కదా సంగం రోజులకి,
ఇవే చూడండి ఫ్రెండ్స్ కుక్క పిల్లలు.
ఇన్ని రోజులు తనకలాడే
అవన్నీ సార్లు చూపించే కదా ఆడితే అస్సలు ఒక్కసారి కూడా ఇవి నాకు కనపడలేదు. సో సో
ఆ వానలా కట్టలాగా పోయి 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 వస్తుంటివి, ఒక్కనాడు కూడా రాలే బయటికి. అవి వాటి టైం వస్తే అవి వస్తాయి.
పట్టుగా
అవి ఇంకా తల్లిపాలే తాగుతాయేమో, ఏ తినలేవేమో ఇంకా నాకు తెలిసి.
అట్లా ఏం జిమ్మనో అప్ప,
నాన్న ఈ కుక్క పిల్ల ఆడుకుంటాయి కదా అని ప్రైజక్క కాటికి పిలుచుకొని వస్తే చో అంటది, అవి దగ్గరకు వస్తే కొద్ది చో అంటది చిరిపిల్ల. పండుకునేవే
ఇవేం తినట్లేదు.
తల్లిపాలే తాగుతున్నట్టు అవి ఇంకా తా తినలేవేమో.
ఓ ఏ పిల్లలారా రారా అప్పా.
బాగా అవి మన్ను దోగ బాగా ఎచ్చ పండుకునేవి అవి.
ఓ
జాంగాడు ఇంకా ఎత్తించే ఉన్నట్టు మనకు అవి. ఇంకోటివా
అది ఒకటే ఉండదు అనుకోని పోయినట్టే.
పిల్ల వస్తుంది జోనీ
దాడ మంచి మీద కూర్చుందాం రా.
బాబాయ్ నాన్న పెడతాను.
నువ్వు చేయి కొరుకుతుంది.
నువ్వు
చేకూరుతుంది చేకూరుతుంది.
అయిపోయా బిస్కెట్లు అయిపోయినా రెండు ప్యాకెట్లు కదా. మొత్తానికైతే ఇది పగిలిపోయింది కదా.
ఇదంతా పోయిందే.
సో బండి కూడా ఇది లేకుండే కదా, ఇది చేయించాను ఫ్రెండ్స్. కొంచెం లోపల వరకు కూడా చేయించాను బండి. సో
ఇప్పుడు మొత్తము కండిషన్ మీద ఉన్నట్టనే బండి.
కండిషన్ ఈ బీగాలు కూడా కొత్తవే, బీగాలు కొత్తవే, ఇది కొత్తదే, ఈ సైడ్ కొత్తదే.
కానీ ఇది ఇంత నీట్ కదా, ఇది ఉప్పు కడిగారు కదా, ఇదల్లా
ఏం కడిగలేరు.
నీట్గా అనిపిస్తుంది. ఓసారి స్టార్ట్ చేస్తాను.
క్లచ్ పట్టుకో, గేర్లా ఉన్నది,
ఇదే బ్రేక్ బ్రేక్
గట్టిగా పట్టుకో.
ఇట్లా స్టార్ట్ చేస్తా.
అది ఎర్రదాను ఇది.
ఇదే
క్లచ్ ఇడుసు కూడా చూడు, అట్లే పట్టుకో. లే
క్లచ్ అని చెప్పద్దు, బ్రేక్ అను నాకు.
బ్రేక్ కాదు అది. లే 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 స్టార్ట్ అయినా ఇక్కడ నిడిచావు, ఇడిసదు.
పోయి బీగాను ఆన్లో ఉన్నాయి మరి ఏం రాదుగా.
ఆన్లో ఉండ వద్దు. ఏయ్
అవు
క్లచ్ ఇడిసదు, గట్టిగా పట్టుకోది. లే ఇప్పుడు వద్దు.
గట్టి పట్టినాను. చాలు అయితే భయం అవుతుంది మరి ముందు పోతే దీన్ని బ్యాలెన్స్ చేయడానికి కూడా రాదు నాకు.
క్లచ్ ఒకటి ఇడిసద్దు, ఎక్కడ బాదు.
అప్పుడు గా ఈ కాలుతోనే కొడితేనే స్టార్ట్ అవుతుంది, అది కూడా శంగని సార్లకి. ఇప్పుడు గా ఇది బ్యాటరీ పెయింట్ ఏమో మాట వినిపిస్తాయి ఇంకా ఉంది చెప్తా. అప్పుడు బ్యాటరీ చేయించుకో, బ్యాటరీ చేంజ్ చేయించుకుంటున్నానికి గా ఇది చేతి అన్నప్పుడే స్టార్ట్ అవుతుంది.
బ్యాటరీ చేంజ్ చేసి మీ డూమ్ చేంజ్ చేసి
లేకుంటే కానీ కాలుతాను కొట్టి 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 ఆయాసమే వస్తుంది వినోద్కి.
అది నన్ను కింద పడినప్పుడు పోయిందనమాట. ఇటు దెబ్బ కనపడొస్తుంటుంది చూడండి.
గడ్డం చేపిస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
ఇది నేను నాకు ఇక్కడ కొంచెం కుట్లు వేసిండ్రు కదా అప్పుడు, సో అప్పుడు కింద పడింది.
వినోద్కి చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు
హెబ్రి హెబ్రి పుట్టిందిలే.
పుట్టింది పాప ఐదు నెలలు ఉండే పాపకి ఐదు నెలలు పేరు పెట్టిస్తామని ఉంటుంది. వినోద్కి ఇంక ఇట్లా అయిన దానికి ఇంకా పెట్టలేదు. ఏడు నెలల పాపకి పేరు పెట్టిస్తుంది.
ఇదేదో కొత్త
చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ హ్యాపీ father's Day. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి father's Day అనమాట. వినోద్ కూడా చెప్పలేదు. రా రా వినోద్ నేను పోతాను, తర్వాత నువ్వు రామకృష్ణ అని చెప్పొస్తుంది. పాప లేదని బాధపడతాడేమో.
What are you talking?
ఏం లేదు వినోద్, happy father's day.
అది హెబ్రి చెప్పాలా?
నే చెప్పాలే, నేను చెప్తే కూడా ఏం కాదు, నువ్వు ఫాదర్ కాబట్టి.
అవునా?
మరి Happy happy father's day.
Thank you thank you thank you. అవును ఫ్రెండ్స్, ఇంకొన్ని రోజులు ఉంటే ఇద్దరు పిల్లలు తండ్రి అవుతాను ఫ్రెండ్స్. చూస్తే టీ షర్ట్ వేసుకుంటే పెళ్ళి లేదంటే కొన్నిసార్లు నమ్మరు.
మా ఆడితే నిన్ను అట్లా నమ్మరంటే మా అమ్మ ప్రతిసారి యాటికి పోయినా మా అమ్మ నీతో పాటు ఉంటాంలో ఫ్యామిలీ ఉండదని గుర్తుపడతారేమో అందరూ. పాప లేదు బాధపడుతువా?
చేస్తాం ఎన్నూరికే
ఇప్పుడు అయ్యి అన్న పొద్దునప్పుడు అని తిడుతుంది మీ అమ్మ అని. ఇంకోటి మా మా ఎత్తలు వచ్చారా బొంబాయి నుండి, మా ఎత్త వీళ్ళ తమ్ముడు.
అయిపోయింది ఇంక సీజన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఆ ఇల్లు, ఆ ఇల్లు ఆ ఇల్లుని స్లాబ్ వేయడమో ఏదో ఒకటి ముగిస్తారు చూడండి.
ఇంకా ఏం లేదు, చక్క చక్క ఇంకా ఆల్రెడీ ఉసకకి అవన్నిటికి చొప్పి పెట్టేది అంటే మీ అమ్మ మీ చిన్నమ్మ ఇంకా టా స్లాప్ వేస్తారనమాట. బొంబాయి నుండి ఈరోజు పొద్దునే దిగారా మా చిన్న మా మా ఎత్త చిన్న మరిది. ఏమో వీళ్ళిద్దరు యారన్లు మాట్లాడుతున్నారు. పండుకుని మా ఎత్త ఇంతసేపు
అదేలే మరి, ఎక్కడ పోతే అంత డబ్బులు అడుగుతారని ఇక్కడ ఇక్కడ
కనపడదు. గిట్ల రాత గిట్ల రండి.
ఇదే మా ఇంట్లో నిన్న అయితే దీంట్లో జరగతాం.
ఇల్లు రాలేదు కళ్ళల్లా
రాలేదు అక్కడ ఉండే మొన్న మొన్న ఇక్కడ బయలు వచ్చారు
ఆ కాళ్ళల్లో నేనేదో వాన వచ్చింటే అట్లా అన్నట్టు పెట్టుకుంటున్నాను. మన బయలుదేరిన పద్ధతి నుంచి ఈడే ఉండదు. ఇంకా
కుక్క పిల్లలు.
ఏడండమ్మో అని.
అదట పని ఇంకా వెనకనే స్టార్ట్ కదా, స్లాబ్ డైరెక్ట్ ఇంకా
స్లాపా ఓపెన్ చేస్తారు డైరెక్ట్.
స్లాపోటి వేస్తాం, ఓపెన్ చేసేదాన్ని తేడా ఉండదు.
ఎవరికి తెలుసు.
ఎన్ని కావాలి దీంట్లో ఓపెన్ ఉందంటే కాదు.
ఇప్పుడు స్లాబ్ వరకు ఒక ఖర్చు అయితే ఇంక ప్లాస్టింగ్ వాకింగ్లకి అదొక ఖర్చు. ఇప్పుడు వరకు
ఈ సర్లే కానీ అన్ని షాపులు తెచ్చేవి సార్ బొంబాయి నుంచి షాపులు.
షాపులు ఏం లేవు, రెండే రకాల షాపులు.
ఏమవి సోరా సోరా తెస్తా ఒక్కసారన్నా తెస్తువే.
సోరాయే రాదు అసలు. ఎండేస్తే కదా తెచ్చేది.
అవత మాకు చీరలు ఏమన్నా తెచ్చావు?
రాలేదబ్బా.
బొంబాయిలో చీరలు బాగుంటాయి.
సాగర్ గారు దిండి చెప్పిండు కదా తెమ్మని తెచ్చివే బట్టలు.
బట్టలు వాళ్ళకి తెచ్చివే.
సాగరగా తెస్తే ఒక జత. అయితే
అవి అవి చిన్న
బొమ్మడిలు లేవు కదా.
అంటే అవా మాకు ఇచ్చారు అయితే మీరే తీసుకున్నారా?
చిన్ని చేపలు లేవా?
లేదులే, వాళ్ళకి గట్టాను అన్నీ.
అన్నీ అక్కడ నుండి ప్యాక్ ఎవరు ఎవరో సపరేట్ సపరేట్ కట్టుకొని వచ్చింటది.
వాళ్ళకంటూ సపరేట్ తెచ్చానే. మీ నాయన గిన్నె గిన్నె అంటాడు కదా అని మీ నాయనకి అన్నీ ఉన్ని లేని వాళ్ళు ఏమంటే కట్టి పరేసాను.
మొన్న యాభై రూపాయలు
ఏమంటే మా మామ చేపలు చేపలు ఏమన్నా నేను నువ్వు పోయినా కూడా సపరేట్ కొనుక్కొని వచ్చిండే.
ఇరవై నాలుగు గంటలు నీసే కావాలంటాడు షాపులు, ఒట్టి షాపులు.
నేను ఓటు ఓటు ఎన్నికి వచ్చిండ్రు కదా మా ఇత్తోళ్ళు. వచ్చే వచ్చినప్పుడు నేనైతే జడకుచ్చు అది ఎంటికలతో చేసింటారనమాట అక్కడిది బొంబాయిలోన బాగుంటుంది అనుకోసం తీసుకొని రాను.
ఇదే కదా ఆపే.
అదేలే అదేలే.
అదే అదే అదే
మొన్న రాత్రి పోయింటే చూసి మత్తుకొచ్చే. ఇదే కదా ఇప్పుడు చెప్పింది అని
ఇదే ఇదే
ఏడుది ఇంటికి
ఏ కొప్పుగా కొప్పుకి వేసుకునేది ఉల్లాను.
కప్పుకేసుకునే.
నీకేం ఎంటికలు లేవా?
ఎంటికలు ఉన్న దానికి ఏం సంబంధం లేదు.
ఏ నీ చూడి
ఊరికే కొప్పు
లే ఎవరో ఎంటికలు ఏమో లే అవి.
ఏ ఏ ఎంటికలో లేదంటే ఏమన్నా చేసింటారేమోలే.
ఎట్లెవరు చేస్తారు చేస్తారు చేస్తారులే అవి సపరేట్.
ఏ బాగా నా నా కొప్పు కట్టుకుంటే చిన్నగా ఉంటుంది, ఇదైతే బాగా కనిపిస్తుంది.
ఇట్లాంటి వింత ఆలోచన ఏంటికి వచ్చి నీకు? నీ ఎంటికలకి దాని ఎంటికలకి ఎంత తేడా ఉండదు చూడు. ఇవి నల్లగా అవి కొంచెం రెడ్డి
నల్లగా అయితే మనలే.
ఏ ఫీల్ అయినట్ట.
నన్ను ఇది షంగన్ మంది వేసుకుంటారనమాట నెత్తికి కొప్పు కట్టుకున్నప్పుడు బాగా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది ఇది.
బాగుంటుంది.
అందుకని ఆ సారి ఓటేనికి వచ్చినప్పుడు అత నాకు అది తీసుకొని రా అని చెప్తే తెచ్చారు. ఏమి
నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు.
నచ్చుకుంటే మన ఫ అయితే మన నాకు బాగుంది.
అదే లబ్బరు బాగా.
ఏ ఇట్లా దగ్గరికి వేసుకున్నప్పుడు ఎంత బాగా కనిపిస్తుంది కొప్పు.
ఎంత డిఫరెన్స్ ఉన్నది తెలుసా నీ ఎంటికలకి దానికి, ఈజీగానే వస్తుంది.
అయితే మనలే ఊకుండు. ఏ ఇది కూడా కొనొద్దులు అయితే కలర్ కొంచెం చేంజ్ అవుతుంది అన్నట.
లేదులే ఎర్ర కలర్ తెస్తాను దానికి కొట్టు.
అంత ఎర్రగా ఉండే బాగా కనిపిస్తుంది.
నీటి కలర్ తెచ్చి
ఇట్లా పెట్టుకొని ఇదంతా ఇట్లా కొప్పు కట్టుకుంటే సూపర్ కనిపిస్తుంది.
బాగుంటుంది వంట.
బాగుంటుందిలే. నన్ను ఎన్ని వద్దులు కానీ ఎవరు చెప్పాలి ఎవరు చెప్పాలి అని ఉంటే మనం మతికి వచ్చి మరీ షొప్ పంపించిండ్రు నన్ను. వచ్చిన
యాదోలే తెచ్చినందుకు thanks చెప్పమ్మా.
అవత ట్యాక్సీ తెచ్చినందుకు చాలా ఇష్టం ఉండి నాకు దీని మీద.
నానే మనం అనుకోకుండా పోతే దీని బట్టల కోసం పోతే దీన్ని చూస్తాను అనమాట. ఇదేనో యాదో మరి బెచ్చాడు బెచ్చాడు తీసుకుంటలే.
ఇదే ఇదే రింగులు కప్పు లెక్క బాగా కనిపిస్తుంది అన్నట్టు, పెళ్లి కూతురు కప్పు కడతారు కదా అట్లా అనమాట.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియో అయితే.
గాలి బాగా వస్తుంది.
సో
వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
మళ్ళీ ఒక పదహైదు రోజుల తర్వాత ఏమో డెలివరీ, మళ్ళీ గ్యాప్ వస్తుంది. సో చూద్దాం ఎట్లా అవుతుంది అనేది. సో
ఈ నెల లాస్ట్కి
ఏమో చెప్పలేం లేని ఫ్రెండ్స్, ఇంకా టైం పట్టచ్చు, లేకుంటే కొంతమంది తొమ్మిది దాటి మోస్తారంట, అదే తొమ్మిది పూర్తి నిండినాక డెలివరీ అవుతారంట, కొంతమంది తొమ్మిదిలోనే డెలివరీ అవుతారంట.
లోన్.
మనకైతే తెలియదు. సో ఎట్లా అయ్యేది ఎవరికి తెలియదు కాబట్టి ప్రస్తుతం చేయగలిగింది ఎవరు పుడతారని ఆలోచించడమే అంతే. మేము
ఇప్పుడు ఆ భయం ఎక్కువ, ఆ టెన్షన్ ఎక్కువ ఉండదు. ఎప్పుడైనా కానీ అనికష అనేది విడిచిపెట్టినా ఎవరు పుడతారనే టెన్షన్ ఉన్నది అంతే.
నాకు ఎవరు పుడతారని లేదు, ఎప్పుడు డెలివరీ అవుతుందని, ఎందుకంటే డెలివరీ అయితే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా. సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. So thank you, thanks for your love. అన్నల ఛానల్ కింద చూశాను అన్ని కామెంట్లు ఎక్కడున్నారు ఎక్కడున్నారని. సో చాలా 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 thanks మనస్ఫూర్తిగా, చాలా thanks friends. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. సో అంతవరకు ఉంటాం.
Bye bye.